Alipiri అంటే అర్థం ఎవరికైనా తెలుసా? కాలినడకన తిరుపతి నుంచి తిరుమలకు వెళ్లడానికి తొలి ప్రవేశ మార్గం Alipiri. సోపాన మార్గంలో కనిపించే మొదటి ప్రదేశం ఇదే. కొందరు అడిప్పడి అంటారు. పడి అంటే మెట్టు, అడి అంటే అడుగున ఉన్న భాగం. తిరుమల కొండకు అడుగున ఉన్న పడికట్టు ప్రదేశం. కొందరు Alipiri ని అడిప్పడి అంటారు. పుళి అంటే చింత చెట్టు. అడుగు భాగాన కనిపించే చింత చెట్టు ప్రదేశమని భావం. వైష్ణవ క్షేత్రాలలో చింత చెట్టుకు ప్రాధాన్యత ఎక్కువ. నమ్మాళ్వారుకు చింత చెట్టు కిందనే జ్ఞానోదయమైందని పురాణాలు చెబుతున్నాయి. కొందరు Alipiri అంటే అల్ప శరీరం కలవాడని అర్థమట. శ్రీవారు ఈ ప్రదేశంలో సూక్ష్మ రూపంలో ఉన్నారని భావన. Alipiri లోని దేవాలయం శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం. ఈ ఆలయం పైకప్పు విడిపోవడంతో పాడైపోయింది. విగ్రహాలు శిథిలమయ్యాయి. చివరకు అదృశ్యమయ్యాయి. ఈ ఆలయంలోని శిల్పకళ చిత్ర విన్యాసాలు చూడవచ్చు. అన్నమయ్య కాలంలో ఈ ఆలయం ఉండేది. ప్రస్తుతం ఈ ప్రదేశం లక్ష్మీనారాయణ ఆలయంగా తీర్చిదిద్దబడింది. ఇక్కడ చూడదగినది బొక్కసమనే ప్రదేశం ఉంది. Alipiri లోనే వృత్తాకారపు బండ ఉంది. శిథిలాలయంలోని బండరాగుల రాయిలా ఉంది. ఈ రెండు బండలు Alipiri లో చూడవచ్చు.
మీకు తెలియని మరిన్ని రహస్యాలను తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే సబ్స్క్రైబ్ చేయండి Rahasyavaani.